డబ్బు విలువ తెలియాలంటే ఖచ్చితంగా గుడికి వెళ్ళాల్సిందే. నువ్వు ఉదయం నుంచి ఉచిత క్యూ లైన్లో నిలబడి ఉంటావు. నీ పక్కనే 300 రూపాయల క్యూ లైన్ నెమ్మదిగా కదులుతూ ఉంటుంది. దాని పక్కనే ఇంకో క్యూ లైన్ 3000 రూపాయలు, అది ఇంకొంచెం వేగంగా కదులుతుంది. ఆ పక్కనే ఇంకో క్యూ లైన్ 10,000 రూపాయలు అని నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు దర్శనానికి. ఛీ, ఏంటో దీనమ్మ జీవితంలో ఫస్ట్ అయ్యే లోపలే ఎదురుగా ఒక వ్యక్తి, అతని వెనకాలే ఒక 10 మంది అధికారులు, పూజారులు చాలా వినయంగా నడుచుకుంటూ వస్తారు. ఆ పూజారులు, అధికారుల వినయం చూస్తే ఏంటి దేవుడు గుళ్ళో కదా ఉండాల్సింది, బయట ఎందుకున్నాడు అనిపిస్తుంది. సడన్గా వచ్చి క్యూ లైన్లన్నీ ఆపేసి ఆ వ్యక్తిని లోపల దర్శనానికి తీసుకెళ్తారు. తీరా ఆరాధిస్తే ఆ వ్యక్తి కోటి రూపాయలు విరాళం ఇచ్చారని, అందుకే ఈ హడావిడి అని తెలుస్తుంది. ఫైనల్గా ఒకటి, నువ్వు హారతి పళ్ళెంలో వేసే నోటును బట్టి నీకు ఇచ్చే ప్రసాదం సైజు, తీర్థం ఎంత పోయాలి, స్తోత్రం ఎంతసేపు చదవాలి, శటగోపం ఎంతసేపు పెట్టాలి అని పెడతారు పూజారి. ఓ 10 కోట్లు ఇస్తే విగ్రహానికి చేయాల్సిన పూజ నీకు చేస్తాడు. ఇంకో 100 కోట్లు ఇస్తే అక్కడ ఆ విగ్రహాన్ని తీసేసి ముందు కూర్చోబెడతారు. ఇక్కడ డబ్బు పవర్ఫుల్ లేదా దేవుడు పవర్ఫుల్ మీరే కామెంట్స్లో చెప్పండి.